ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముక్కోటి దేవతలు కొలువైనటువంటి కొలుచుకున్నటువంటి శ్రీమన్నారాయణుడి తాలూకా ఏకాదశి. ఏకాదశి సామాన్యమైనది కాదు. దసరా, దశమి, దశమి తర్వాత వచ్చింది ఏకాదశి, అంటే 11. ఈ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి. మళ్ళీ ఏకాదశి కూడా చాలా సామాన్యమైన ఏకాదశి కాదు. అంటే వైకుంఠంలో స్వాములు శేషపాను పైన నారాయణుడు నిద్ర మేలుకొనడం విచిత్రంగా ఉంది కదా. నారాయణుడు ఏంటి, నిద్ర నుంచి లేవడం ఏంటి? ఆయనకి ఒక రోజు అంటే సంవత్సరం మనకి, వాళ్ళకి ఒక రోజు అంటే సంవత్సరం. ఉత్తరాయణం, దక్షిణాయనం, పగలు రాత్రి మనం ఎలాగైతే అనుకుంటున్నాం, వాళ్ళకి పగలు రాత్రి అనేది ఉంటుంది. అయితే ముక్కోటి దేవతలందరూ కూడా ఆయన స్మరించుకుంటూ ఆయన దర్శనానికి వైకుంఠంలో కొనియాడినటువంటి రోజు ఉత్తర సింహద్వార దర్శనం. అంటే స్వర్గం ఉత్తరం కదా. ఉత్తర సింహద్వార దర్శనం అంటే నారాయణుడు స్వర్గధామంలో ఉన్నాడు. ఉత్తర సింహద్వారం ద్వారా ఆయన్ని దర్శనం చేసుకుని, ఆయన అక్కడ ఉంటాడు, దర్శనం చేసుకోవడంలో విశేషమైన ఫలము ఉన్నదని మనకి పురాణ ఇతిహాసాల్లో కూడా చెప్తుంది. ఏకాదశి నాడు ఉపవాస దీక్ష చేయాలి. స్వామి మనసులో మనకు స్మరించుకుంటే నారాయణుడు అంటే సామాన్యమైనది కాదు. నీ కర్మలన్నిటికీ కూడా పటాపంచలు చేసే శక్తి నారాయణ మంత్రము. ఓం నమో నారాయణాయ. నారాయణుడు అంటేనిది లయకారకుడు ఏంటి? మనం శ్వాసని తనలో లీనం చేసుకోవడానికి ఓం నమ శివాయ. శ్వాస ఇచ్చింది ఆయన కదా, శ్వాస మరి ఆయనలోనే వెళ్ళిపోతుంది. మరి ఈయనేముంది, శ్వాసతో ఉన్న శరీరానికి కొన్ని కర్మలు ఉంటాయి, ఆ కర్మలు చెయ్యాలి.
ఆ కర్మలు చేస్తేనే తప్ప మానవుడు మనుగడ లేదు. కష్టమైన సుఖమైన మంచి అయినా చెడ్డైనా సంపాదన కోసం అవస్థపడుతున్నటువంటి విధానం. ఈ కర్మ ఫలాన్ని మనం సుఖవంతంగా అనుభవించాలి కదా కర్మ అన్నది. అంచేత ఆ నారాయణుని కొలుచుకుంటాం. గోవిందా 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 అంటూ కలియుగదైవమైన సాక్షాత్ వెంకటేశ్వర స్వామి కొలియి ఉన్నాడు. వైకుంఠం ఎక్కడుంది? తిరుమలలో ఉంది. సామాన్యమైనది కాదు. మనసులో కోరిన కోరికలు, మనసులో పడుతున్న బాధ ఏదైతే ఉందో ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఆయన ఈ కళ్ళతో చూస్తే, ఆనందిస్తే అవన్నీ పోతాయి. చూసారా? కర్మ, మన కర్మలతోని భర్త ఆయన దగ్గరికి వెళ్తే ఏదో కోరుకోలేం. ఆయన చూడటమే మహాభాగ్యం. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ నిమిషం 2 నిమిషాలు ఆ సెకండ్ల పాటే ఉంటుంది అనుకోండి. ఒకవేళ అదృష్టం బాగుండి నిమిషం 2 నిమిషాలు ఆ దర్శనం చేసుకునే భాగ్యం ఉంటే కనులారా ఆయన స్వరూపాన్ని చూడడానికే అవస్థపడతాం. అలాంటిది స్వర్గధామంలో ఉన్నటువంటి మహానుభావుడు, పాలసముద్రం మీద పవలిస్తున్నటువంటి లక్ష్మీనారాయణుడు ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠ సింహద్వారం ముందు నిలబడి ప్రార్థన చేసుకొని ఆయన దర్శన భాగ్యం చేసుకొని తరించారండి. తరిస్తారు కూడా. అలాగే మనం కూడా ఎక్కడైతే మన ఆలయ ప్రాంగణాలు ఉన్నాయో, మన ఆలయాలు ప్రతి ఊళ్ళో ఉన్నాయి కదా. నారాయణ ఆలయాలు లేకపోవడం ఏంటి? ఏవి లేకపోవడం, రామకోవిళ్ళు ఉన్నాయి, అయినా నారాయణుడే. వెంకటేశ్వర స్వామి గుడి వేరు, రాముడి గుడి వేరు, కృష్ణుడి గుడి వేరు అన్నటువంటి భావన వద్దు. విష్ణు ఆలయములు ఏవైతే ఉన్నాయో అక్కడ మనం ఆయన్ని దర్శించుకొని తరించుకుందాం. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.